మరి టూరిస్ట్ గైడ్లా ఉంది కదా. నో. అరే ఇది సూప్ అద్దరు పెట్టుకుంటే. పాప నాకు ముద్దిస్తావా?
అమ్మా ఓ ముద్దేయండి అమ్మా.
మరి అడుగుతున్నట్టుంది కదా. My dear miss, I want kiss but without a mess. ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది. రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా. సర్లే, మన ఫ్లోలో మనం వెళ్దాం. G Arjun Reddy.
Hi Mahesh, I'm good.
Hi, how are you? నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
ఒక్కటేనా?
నువ్వు ఓకే అంటే 20 30 అడిగేస్తా.
ఏంటవి?
అంటే
ఏంటి మహేష్?
అంటే నాకు ముద్దు కావాలి, I want kiss.
What
Please కాదు, నాకు ఫోన్ ఉన్నాయి కదా, please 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 please.
you naughty. ఇక్కడ మమ్మీ ఉంది, నువ్వే పెట్టేయ్.
Okay okay, 1 minute. Thank you thank you. ఇలా ఇచ్చి ఫ్లేవర్.
ఏమైంది మహేష్, రిహార్సల్స్ చేస్తున్నావా ఏంటి?
హలో,
ఒరే అభి, మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా.
ఏం చేశాడు?
ఏం చేశాడంటే ఏం చెప్పనురా. ఆడియో ఒక చోట, వీడియో ఒక చోట ఇస్తున్నాడు. ఏం చేస్తావో తెలీదు. అర్జెంట్గా కాల్ గర్ల్ని కట్ చేయాలి.
ఏయ్, అది కాల్ గర్ల్ కాదే, కాలేజ్ గర్ల్. అది వింటే చంపేస్తుంది.
బా అదేరా కాల్ చేసే గర్ల్. మనిద్దరం కలిసాం కదా, మధ్యలో డ్రామాలు ఎందుకు?
మీ బాబా డీప్గా మునిగిపోయినట్టున్నాడు. ఎలా కంటిన్యూ అయితే శాశ్వతంగా షట్ డౌన్ అయిపోతాడు. ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం, ఆగు.
చెప్పు బుజ్జి.
హే మహేష్, మా డాడీ కాల్ చేస్తున్నారు. ఓ 10 minutes తర్వాత కాల్ చేస్తానే.
10 minutes కాకపోతే 10 days తీసుకో. నీకోసం ఎప్పటికీ ఈ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటా.
హే, మా అన్నయ్య ఏమంటున్నాడు?
వదినకి విడాకులు ఇస్తా అంటున్నాడు రా.
అమ్మో, మరీ అంత పని చేయను, అర్జెంట్గా రేపు కలుస్తానని చెప్పు.
Okay done.
Sorry Mahesh.
హే, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు?
అవును.
ఇక డైరెక్ట్గా నీకే ఇస్తా, లిప్ టు లిప్.
లిప్టు లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం. నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్కా, నీ వెనకాల జంట నయ్యమే. పొద్దున జాగింగ్కి వచ్చారు, నా వెనక నైటే వచ్చారు. సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారే ఏంటో.
Hello, Hi darling.
Hi Mahesh.
అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? ఓకే ఓకే. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh.
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
No Mahesh, pink నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? హే బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు బ్లూగా. బ్లూయే వస్తున్నా.
ఏంటి?
<laughs> Blue and green.
బ్లూ కాదా? ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కింద నువ్వేనా?
Yeah, exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు, ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు, నీకు హగిచ్చేదేంటి? చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిల్లా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటి?
కొరుకుతా అన్నావుగా, నీ కౌగిల్లో నన్ను కరిగిపోని మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు.
రా మహేష్, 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 మహేష్,
నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, I want.
Mahesh, Mahesh.
ఇంక ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనా?
కమ్ చెప్పానా, అది అందనుకున్న పవర్.
అభి స్టాప్.
అదే అమ్మాయి అందంగా ఉండుంటే స్లో మోషన్లో హగ్ చేసుకుని గంట సేపు గాల్లో తిప్పేవాడు.
ఇంక మా బావ అమ్మాయికి కాల్ చేయడు కదా,
ఆ అమ్మాయికే కాదు, లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు.
అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
అయినట్టే, కానీ బాగా డిప్రెషన్లో ఉంటాడు. ఒక 2 days ఏ ప్లగ్లో ఏలు పెట్టకుండా చూసుకో, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
ఏ అరే వెళ్ళొచ్చులే, కూర్చో.
నేను వెళ్తాను. అభి, నేను వెళ్ళాలి.
ఏ బయటకు వచ్చినప్పటి నుంచి నేను వెళ్తా వెళ్తా వెళ్తా, నేను రింగ్ టోన్ సెట్ చేసుకుని వస్తారా మీరు?
పార్క్లో ఏంటిది? నువ్వు రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా?
బేసిక్గా మీ అమ్మాయి లేట్ అయిపోతుంది తెలుసా? మనసులో ఏదైనా చేస్తే బాగుండు అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్లో ఇస్తారు.
వేరే అమ్మాయిల గురించి వదిలేసే, నా గురించి నువ్వేమనుకుంటున్నావు?
నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? నీకు దగ్గర అవడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్స్ చేసి వచ్చానా?
అంటే నీ మనసులో ఎంతుందా? లవర్ అంటే టేకెన్ ఫర్ గ్రాంటెడా? ఏమైనా చేయొచ్చా?
చేసినప్పుడు తెలియలేదా?
అభిలాష, అభిలాష, అభి,
మీ మగాళ్ళ బుద్ధేంటో చూపించు.
నీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు మరి, మొత్తం అంతా నేనే చేస్తానా? ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ పర్సులో పెట్టుకుని తిరుగుతారా?
బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నావు. ఏ వదిలించుకోవాలనుకుంటున్నావా?
ఓ నీకు అలా ఉందా? ఉంటే చెప్పు, ఎనీ టైం బయలుదేరు.
Wow, great great lover. Thank you, thank you for this amazing experience.
Hello hello hello, ఒక్క నిమిషం. ఏంటి గొడవ? ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడదామా? హలో, ఒక్క నిమిషం ఆగమా. రే, ఎవరా అమ్మాయి? ఇదే మీతో వచ్చిన చావు, ఏది చెప్పి సావరు. సరే పద, అక్క దగ్గరికి వెళ్దాం.
నాన్న కాఫీ.
అదేంటమ్మా పార్క్లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు? నేనున్నాను కాబట్టి సరిపోయింది. నువ్వు అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో. రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడతాం.
నేను రాను.
నువ్వు రాకురా, నువ్వు రాకు, మేమే వెళ్తాం. అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్కి ముందు చెప్పాలరా. బైక్లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు, బ్యాక్ సీట్లో అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు.
ఒరే అభి, నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంకా నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు, ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది.
అదేంట్రా?
వదిలేక దాని వెనకాల పడుతున్నానని దానికి పొగరు.
ఫోన్ ఇక్కడుందేంటి? మేనేజర్ కాల్ అండి, మాట్లాడండి.
Thank you. Hello,
Hi Mahesh, how are you?
నా పేరు మహేష్ కాదు, మహేశ్వరరావు.
నా మీద కోపం వచ్చిందా? నేను నచ్చలేదా మహేష్?
ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాకు అసలే పెళ్ళైంది తెలుసా?
ఒక్కసారే కదా అయింది, పైగా గులాబ్ జామ్ కూడా పెట్టలేదు.
అంటే డబుల్ కమిటా పెట్టారు. మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావిడకి ఇచ్చేస్తా.
అయితే ఇవ్వు, నేనే మా అక్కను కన్విన్స్ చేస్తాను.
నమస్కారం. మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది, కానీ ఇక ముందు పనిచేయదు. ఎందుకంటే దీనిలో సిమ్ని తీసేసి స్టవ్ని సిమ్లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ని కాల్ చేయబోతున్నాను. మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను, కాల్ చేయకపోతే ధన్యవాదాలు. శుభదినం. తమ దినం.
ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు?
అంటే బిల్లెక్కొచ్చింది, బెల్లు మోగింది.
బిల్ ఎక్కువ వస్తే?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చాలా బాగా ఉండేవారండి. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం. వాళ్ళ జోడి లైలా మజ్ను, రోమియో జూలియట్, సలీం, ఆవిడ పేరేంటమ్మా?
అనార్కలి.
అనార్కలి. అంత డీప్గా ఉన్నారు. కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి. ఏ మనం పడలేదా? లవ్లో ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం? ఏం బావగారు మీరు చేయలేదా? మీ అల్లుడు గారిని చూడండి, మీ కూతురిని ఎంత ప్రేమిస్తున్నాడు. గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు.
కలర్ఫుల్ చిలుకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అవి ఎగిరిపోతాయి.
కుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి, పెద్దలు అన్నాక మనం వెళ్ళి కలపాలి. నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను.
ఎస్.
మాట్లాడరేంటి?
అనడానికి ఏముందండి, ఎన్నైనా అనుకోవచ్చు. పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం. అసలు స్టవ్వే ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి. అనుకున్నవన్నీ జరగవు, జరిగేవన్నీ అనుకో.
అనుకోకుంటే ఎలా అండి? మనం అనుకోకపోతే ఎలా అండి?
చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అంకుల్. నిన్న పార్క్లో గొడవపడ్డం డాడీ చూశారు. అభి కూడా ఏం చెప్పట్లేదు. మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే.
వాళ్ళిద్దరికి ఇష్టమైతే మనం విడిపోమన్నా విడిపోరు, వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలవరు.
బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు. ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి.
అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అంకుల్, అంతే.
అమ్మా, మన ఇంట్లో సిచ్యుయేషన్కి పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు. మన ఫ్యామిలీ అమ్మా, ఫోర్స్ చెయ్యాలి. ఏమండి మీరు మాట్లాడరే?
మాట్లాడడానికి ఏముంది, ఎలాగైనా మాట్లాడుకోవచ్చు. ఫోన్లో మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా? అవదండి.
నేను మాట్లాడతాను. అమ్మా స్పందన, నేను అభి ఫాదర్ని. రామా కూర్చో.
ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, it's over.
స్పందన!
ఏమండి ఆపండి.
ఆపకండి సార్. ఫోన్లో అన్నీ ఫేక్, నిజమైన ప్రపంచం పార్క్లోనే తెలుస్తుంది. తెలుసుకొనివ్వండి.
అన్నా బాబీ వస్తుంది, నిన్నే చూస్తుంది. రేయ్ ఎట్లిస్తాడో చూడు ఇప్పుడు.
లవ్లో దింపి పట్టుకుందాం అనుకున్నా, కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది. చెయ్యి.
అయిపోయినా. కెమెరాలు ఆన్ చేసుకోండిరా. ఇప్పుడు మీకు ఇస్తా లిప్ టు లిప్ లైవ్. ఈరోజు అయిపోయినవే.
అన్నా కెమెరాల లవర్ బాయ్ వస్తుండే,
ఏ ఎవడాడు?
బాబీ బాయ్ ఫ్రెండే.
కత్తి మహేష్ కార్పొరేట్ కజిన్ ఇక్కడ. రెడ్ అంగి ఎందుకేస్తే ఎరికనారా? రెడ్ అంగేస్తే ఎదుటోడికి బ్లడ్ పడినట్టే. రేయ్ రండ్రా.
అరే ఎందుకు ఉరుకుతాను బే?
అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి, నీకో దండం ఉంటా.
నేనంత అవలేగా అన్నా, నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి. వెళ్ళొస్తానా? కొట్టగల్లా అరే కొట్టదటే.
రేయ్ కార్పొరేట్ కజిన్ ఇక్కడ
నామే చేసిన వాళ్ళే అన్న ఊరికెళ్ళి వచ్చిండు, నీ సంగతి చెప్తా, నీ ఇట్లిట్లకొస్తా.
ఓవర్ అన్నా అంట, మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు. Once it's over it's over అంతే. ఇంక చాలు. అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు. నేను సిటీ వదిలేసి వెళ్ళిపోతున్నాను.
నన్ను వదిలేస్తే వదిలేసావు, సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పను, ఈ పార్క్ని చూసి ఇదిగో మేము ఎక్కడే మాట్లాడుకునే వాళ్ళం, ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడే కలుసుకునే వాళ్ళం అని మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీర్చుకుంటాయి. ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్లో పాడేస్తాం.
ఆ మెమరీస్నే ఫీలింగ్స్ అంటారు, ఆ ఫీలింగ్స్నే లవ్ అంటారు. ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి.
4 నెలలు ఒక కుక్కను పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పుడతాయి ఫీలింగ్స్, ఎమోషన్స్. దాన్ని కూడా లవ్ అంటారా?
ఆడదాని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు, ఇక మీద పుట్టడు కూడా. మేము మీకు ఎప్పటికీ అర్థం కాము. మిమ్మల్ని మేమంతా అర్థం చేసుకున్నా. ఇప్పుడు నేను చెప్తున్నాను, it's over.
ఒకరికి ఒకరని అనుకున్నా, ఒకటే జీవితం అనుకున్నా, ఒక్కటి అయ్యే తరుణాన ఒంటరినై విలపిస్తున్నా. మనసా నీకు వినపడదా, బహుశా నీకు ఇది సరదా, తెలుసా కన్నీటి వ్యధ, అలుసా అమ్మాయి కదా, అలవాటేనా ఈ ఆటేనా మీకెప్పుడు ఇంతేనా ఇంతేనా ప్రేమంటే ఇంతేనా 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 ప్రేమంటే ఇంతేనా?
నాన్న వెళ్ళొస్తాను నాన్న.
నేను కూడా వస్తాను రా, నేను డ్రాప్ చేస్తాను.
నానా నేనైనా చిన్నపిల్లన్నా, మీరుండండి.
రే నువ్వేం ఫీల్ అవ్వకురా, అమ్మాయితో నేను మాట్లాడతానుగా.
బా వదిలేండి నాన్న, నేను వెళ్తాను.
అక్కకి చెప్పావా?
చెప్పేసి వెళ్తాను.
వెనకే వెనకే పడుతూ వరసే కలిపావు, మనసే పడినా అంటూ మాయే చేశావు, ప్రేమ ప్రేమ అంటూ ప్రాణం తీసావు, నీరాకతో నా లోకమే మార్చావు ఇలా, ఏ మార్చావు ఎలా, నమ్మించి నవ్వించి నన్ను ఏడిపించావులే. ఇంతేనా ఇంతేనా ప్రేమంటే ఇంతేనా?
స్పందన లే. ఎన్ని రోజులని అలా ఉంటావు? చూడలేకపోతున్నా నేను నిన్ను.
కాసేపు వదిలే అక్క.
ఏంటే వదిలేసేది? ఎన్ని రోజులు అలా ఏడుస్తూ కూర్చుంటావు? ఒకసారి మొహం అద్దంలో చూసుకో. అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు, నీకేమైంది మర్చిపోవడానికి?
మర్చిపోయే పని అతను చేసింది.
ఏమంటున్నావే?
అందమే ఇంపార్టెంట్, అందమే ఇంపార్టెంట్ అని వాడు ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడక్క. నేనే పిచ్చిదాన్ని, అర్థం చేసుకోలేకపోయాను.
ఏమైందే?
ఒకరోజు నువ్వు బాబా పండక్కి శ్రీశైలం వెళ్ళారు కదక్క. ఆ రోజు తన ఇంటికొచ్చాడు. అభి, అక్క బావ ఊరెళ్ళారని క్యాజువల్గా అంటే డైరెక్ట్గా ఇంటికొచ్చేస్తావా?
ఈ లంగావోణిలో నువ్వు ఎంత బాగున్నావు తెలుసా?
ఎంత?
రోజు నిన్ను ఇలాగే చూడాలని అంత.
Thank you. Coffee?
Yeah పద, నేను వస్తా.
నీకు కాఫీ పెట్టడం వచ్చా?
తాగడం వచ్చు, పాలు ప్యాకెట్ కట్ చేయడం కూడా వచ్చు. అబ్బో పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు. Okay okay.
No, అది ప్లాస్టిక్ ఆపిల్.
అదే తెలుసు, షో అంతే.
It take time. పద.
చాలా బాగుంది కదా. పెళ్ళైతే ఇలాగే ఉంటుందేమో, నువ్వు నేను ఒకే ఇంట్లో. అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు. It's just an awesome feeling.
రా కూర్చో.
ఇల్లు కట్టి కట్టాడు మీ బావా. మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు. ఎన్ని ఫొటోస్ పెట్టలేను, ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా. కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్, ఒక ఫ్యామిలీ లాగా. నీ అలకలు, నేను బుజ్జగించటాలు, మనిద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్. ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుందేంటి?
అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి.
ఏ.